దేవుడు నీకిచ్చిన మాటకు భిన్నంగా, దేవుడు నీకిచ్చిన వాగ్దానానికి భిన్నంగా, వ్యతిరేకంగా కోటి గొంతులు ఏకమై చెప్పినా నువ్వు లక్ష్య పెట్టొద్దు. దేవుడు నీకు చెప్పింది ఖచ్చితంగా చేస్తాడని నువ్వు నమ్ము. నువ్వు చావాల్సిన అవసరం లేదు, నువ్వు ఇంకొకటి కావాల్సిన అవసరం లేదు. ఏం నష్టం వచ్చిందండి? ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకొని ప్రాణం తీసుకొని ఆ పిల్లని తల్లి లేని దాన్ని చేసింది. వాడికేం భార్య దొరకదా? శుభ్రంగా ఇంకొక ఆమెను చేసుకుంటాడు, వానికి భార్య వస్తుంది. కానీ నువ్వు కన్న నీ పిల్లకి తల్లి వస్తుందా? నీ బిడ్డని ఆ వచ్చిన ఆమె కరెక్ట్గా చూస్తుందా? కొంతమంది మహాతల్లులు ఉన్నారు, వాళ్ళ బిడ్డలనేమో బంగారంగా చూసుకుంటారు, వేరే తల్లి బిడ్డనేమో చిత్రవద చేస్తారు. కాబట్టి స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఈ మాటలు వింటున్న ఎవరైనా కావచ్చు, మీ పరిస్థితులు ఎలాగైనా ఉండొచ్చు, మీకు దేవుడు ఉన్నాడు, యేసయ్య ఉన్నాడు. ఆయన వైపు చూడండి, ఆయన మాట వినండి. ఆయన నిన్ను ప్రతి ఇబ్బందికర పరిస్థితుల్లోంచి విడిపించగలుగుతాడు, ఆయన కాపాడగలుగుతాడు, ఆయన ఆదరించగలుగుతాడు. మనుషుల మాటలను చెవిన పెట్టద్దు. కృంగదీసే మాటలు, హీనపరిచే మాటలు, నిందా ప్రచారాలు, అబద్ధముగా చెడ్డ మాటలు, నిరుత్సాహపరిచే మాటలు, నిరాశ ఊబిలోకి నెట్టేసే మాటలు మనుషులు మాట్లాడతారు. వాటికి విలువివ్వద్దు, వాటిని లక్ష్య పెట్టొద్దు. ఇంకొకటి చెప్పనా, నువ్వు వినే కొంది ఎక్కువ అవుతాయి ఆ మాటలు. సైతాన్ గాడు మన బలహీనత తెలుసు వాడికి. మనం ఎంత బాగా వింటుంటామో అంత బాగా అందిస్తూ ఉంటాడు వాడు. వినే కొద్ది వస్తుంటాయి ఆ మాటలు. ఎప్పటిదాకా వస్తాయి తెలుసా? నీ ప్రాణం విసిగి నువ్వు చచ్చేదాకా వస్తాయి, నువ్వు పూర్తిగా పాడైపోయేదాకా వస్తాయి, నిన్ను నువ్వే చంపుకునేదాకా వస్తాయి. కాబట్టి వాటిని లక్ష్య పెట్టొద్దు, వాటికి చెవి ఇవ్వద్దు. దేవుని మాటలు విను, దేవుని పాట విను, దేవుని ధ్యానం చేయి, దేవుని వాగ్దానాన్ని నమ్ము, దేవుని బలాన్ని, జ్ఞానాన్ని, శక్తిని నమ్ము. లోకం మొత్తం నిన్ను పనికిరావన్నా దేవుడు ఆ మాట అనడు, నిన్నే శ్రేష్టంగా నిలబెడతానని దేవుడు చెప్తాడు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు. చావాల్సిన అవసరం లేదు, ప్రాణం తీసుకోవాల్సిన అవసరం లేదు, పిల్లల్ని అనాథలుగా చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది అంటారు, పిల్లల్ని అట్లెందుకు చేస్తా, పిల్లల్ని కూడా చంపి నేను చేస్తాను అంటారు. నీకు తెలుసా, నరకానికి వెళ్తావు నువ్వు. నువ్వు అనుకుంటున్నావేమో 5 నిమిషాలు కళ్ళు మూసుకుంటే ఒక్క దెబ్బలో చచ్చిపోతామని, చస్తే అయిపోతుంది అనుకుంటున్నావేమో. కాదు కాదు, చచ్చిన తర్వాత మళ్ళీ ఒక జీవితం ఉంది.
యుగ యుగాలు అగ్ని ఆరని పురుగు చావని ఘోర నరకానికి పంపబడతావు. నీ ప్రాణం నువ్వు తొందరపడి తీసుకోవాలన్న ఆలోచన చేయొద్దు. దేవుని సార్వభౌమాధికారాన్ని ధిక్కరించొద్దు. నీకై నువ్వు పుట్టలా, నీకై నువ్వు చచ్చేదానికి. ఎంత కఠినమైన పరిస్థితి అయినా సరే, నువ్వు ఎంత మోసపోయి ఉండొచ్చు, జీవితం అంతా అయిపోయిందని విరక్తి చెంది ఉండొచ్చు, అంత శూన్యమైపోయింది అంటుండొచ్చు నువ్వు. కానీ దేవుడు అంటాడు, నో నో, శూన్యంలో నుంచి సుందరమైన సృష్టిని రప్పించిన వాడను నేను. హల్లెలూయా, హల్లెలూయా. శూన్యంలో నుంచి సుందరమైన సృష్టిని రప్పించిన వాడను నేను. నీ జీవితాన్ని అలా మారుస్తానని యేసయ్య చెప్తున్నాడు. అవసరం లేదు. అవమాన పరిస్థితిలో ఉన్నావా? చింతపడొద్దు. ఈరోజు అవమానాలు రేపు నీకు ఘనతగా మార్చబడతాయి.